అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, Guntur mirchi market yard. గత కొద్ది రోజులుగా చాలామంది రైతు సోదరులు అటు గుంటూరు మిర్చి యార్డుకి అమ్ముకోవటానికి వచ్చిన రైతు సోదరులు కావచ్చు, కొంతమంది రైతు సోదరులు అటు ప్రకాశం, పల్నాడు వైపు, ఇటు కృష్ణా జిల్లా, కొంచెం తెలంగాణ వైపు రైతు సోదరులు కూడా ఫోన్ల ద్వారా అడగటం జరుగుతుందండి. మార్కెట్ ధరలు ఇంతేనా, పెరగవా, అసలు పొజిషన్ ఏంటండి, కొంచెం మీ వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పేసి అడగటం జరిగిందండి. దానికోసం ఈరోజు ఇదండి సంగతి, ఇలా ఉంది పొజిషను అనేది రైతులకి చిన్న ఇన్ఫర్మేషను, క్లారిటీ తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందు మన వీడియో చూస్తున్న రైతు సోదరులు కావచ్చు, మిగతా రైతు సోదరులందరూ కూడా లైక్ చేయటం మర్చిపోద్దండి. నాకెంతో మీ సపోర్ట్ అవసరం. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్లు అనేది మీకు తెలియజేస్తుంటాను. ఇంకా లేట్ చేయకుండా ఇదండి సంగతి టాపిక్లోకి వెళ్ళిపోదాం. నేను కొంతమంది వ్యాపారస్తుల్ని వాళ్ళని కలిసి ఎగుమతి ఇటు మన ఇండియా లెవెల్లో ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తులు కావచ్చు, అటు ఫారిన్ కంట్రీస్కి విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే రైతు వ్యాపారస్తుల్ని కనుక్కోవడం జరిగిందండి. వాళ్ళు చెప్పిన వాళ్ళు సమాచారం ప్రకారం విదేశాలకి కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారండి, ఏమండి చైనా పంట దెబ్బతినిందంట వరదల వల్ల, మనకి మార్కెట్ రాదా అంటే, చైనా కానీ ఇతర దేశాలకి, చైనా అటు ఆస్ట్రేలియా కావచ్చు, థాయిలాండ్, మలేషియా, సింగపూరు కొన్ని రకాలే వెళ్తుంటాయండి. తేజ త్రీ థర్టీ ఫోరు, బ్యాడిగి రకాలే, అన్ని రకాలకి విదేశాలకైతే ఎక్స్పోర్ట్ ఉండదు. మన దేశాల్లో మన దేశంలో ఇతర రాష్ట్రాలకి అన్ని రకాలైతే వెళ్తుంటాయి. విదేశాలకు వెళ్ళేవి కూడా అటు మిర్చి ఉత్పత్తి చేసే దేశాలలో ఒకటి చైనా, రెండోది ఇండియా, ఈ రెండు దేశాలే. చైనా మాత్రం వరదలు వచ్చినా వస్తూనే ఉండయి. కారణం కూడా అటు తేజ మార్కెట్ పెరగదా అని కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు. అటు స్టాకుల పరంగా కావచ్చు, ఇంకా అసలు అక్కడ వరద ప్రభావం ఎంత ఉంది ఏంటి అనేది ఇంకా తెలియరాలేదండి. ప్రస్తుతానికైతే కొంతమంది నేను ఎగుమతి వ్యాపారస్తుల్ని అడిగినప్పుడు కొంతమేర మాత్రం ఎక్స్పోర్ట్ అవుతుందంటే అటు బంగ్లాదేశ్ కానీ చైనాకి కానీ భారీగా ఎక్స్పోర్ట్ అనేది లేదు. స్టాకులు బాగా ఉన్నాయి, సీజన్లో కొన్ని స్టాకులు కొంత అవి ఉత్పత్తి జరుగుతుంది. ఏదైనా పరిణామాలు మారితే ఎక్స్పోర్ట్ పరంగా పెరిగే అవకాశం ఉంటుంది, కానీ ఇప్పుడైతే చెప్పలేమని చెప్పడం జరిగింది. ఇటు మన రాష్ట్రాల్లో సంబంధించి మన దేశంలో మన రాష్ట్రాలకి అటు తమిళనాడు కావచ్చు, ఇటు మహారాష్ట్ర, ఇటువైపు కొన్ని దే కొన్ని రాష్ట్రాలు, మన దేశంలో కొన్ని రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, పంజాబ్, గుజరాత్ ఈ రాష్ట్రాల్లో మనకి ఎట్లానో మిర్చి ఉత్పత్తి ఇప్పుడు పంట వచ్చే టైం అండి వాళ్ళకు కూడా. నేను ఎగుమతి వ్యాపారస్తుల్ని వాళ్ళకి కనుక్కున్నప్పుడు ఏమండి అటు కూడా ఈ పంట ఉత్పత్తి అయ్యి అటు కూడా వస్తుంటుంది. దానికి తోడు స్టాకులు చూసుకుంటే సీజన్లో కొనిపెట్టిన స్టాకులు కూడా భారీగా ఉన్నాయి ఆ రాష్ట్రాల్లో. అందుకని దానికి తోడు పుష్కలంగా వర్షాలు పడతాం, అటు కూడా మిర్చి పంట ఉత్పత్తి సరుకులు వస్తున్నాయి అంటే పంజాబ్ నుంచి అటు నుంచి కొంతమంది వ్యాపారస్తులు కొని వ్యాపారస్తులు అక్కడే కొని వాటిని వినియోగించుకోవడం జరుగుతుంది. కొంత స్టాకులు సీజన్లో కొన్న స్టాకులు కూడా భారీగా అక్కడ ఏసీలలో పేరకపోవటం జరుగుతుంది అని వాళ్ళు ఎగుమతి వ్యాపారస్తులు చెప్పడం జరిగిందండి. సీడ్ రకాలు మరీ సీడ్ రకాలైతే ఇటు తమిళనాడు ఇటు వెళ్తుంటే ఎక్కువగా తమిళనాడు, కర్ణాటక ఇటువైపు కా సీడ్ రకాల పరిస్థితి ఇంతేనా? మరి సీడ్ రకాలు కూడా అంటే పరిస్థితి అయితే టోటల్గా అనేది మొత్తం ఇంతే ఉందండి. స్టాకులు అయితే బాగుండయి, కొంత పంట అటువైపు నుంచి అయితే రావటం జరుగుతుందండి. అందుకని మాకు కూడా పెద్దగా ఎక్స్పోర్ట్లు అనేవి రావట్లేదు. తేజ త్రీ ఫోర్ వన్ కొన్ని రకాలే వస్తున్నాయి. ఆ వచ్చిన రకాలు మేము ఎక్స్పోర్ట్ అనేది చేస్తున్నాము. భారీగా ఎక్స్పోర్ట్ అనేది రావట్లేదండి. ఈ రాకపోవటం కారణం కూడా అటు స్టాకులు అయితే విపరీతంగా స్టాకులు ఉన్నాయి. టోటల్గా సీజన్లో కొన్న స్టాకులు వాటిని ఉపయోగించుకుంటున్నారండి. మాకైతే పెద్ద రావట్లేదు, హడావుడి కూడా లేదండి పైన. సరే మరి తర్వాత ఏమన్నా ఆగస్ట్ నెల కూడా వచ్చింది, తర్వాత ఏమన్నా పెరిగే అవకాశాలు ఉన్నాయి. రైతు సోదరులు అయితే కొంతమంది నన్ను అడగటం జరుగుతుందండి. దాని ద్వారా మీ ద్వారా రైతులకి తెలియచేయాలనే ఉద్దేశంతో నేను అడుగుతున్నానంటే చెప్ మార్కెట్ ఎప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది మాత్రం చెప్పలేమండి. ఏమన్నా ఇతర రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ మన దేశంలోనే ఎక్స్పోర్ట్ ఈ సీడ్ రకాలు కావచ్చు, మిగతా రకాలు ఎక్స్పోర్ట్ అవ్వటానికి కొంత అటు వస్తున్నాయి కాబట్టి ఏదైనా విపత్తు కా పరిణామాలు జరిగితే తప్పితే కొంత స్టాకులు కూడా క్లియర్ అవ్వాలండి. కోల్డ్ స్టోరేజ్లో వాళ్ళు పెట్టుకున్న స్టాకులు కూడా ఏ పార్టీలకు ఆ పార్టీలు అవి క్లియర్ అయితేనే కొంత మనకి ఎక్స్పోర్టు వస్తుందండి. అంతేగాని ఈ టైంలో వస్తుంది, ఈ టైంలో ఇలా ఉంటుందని ఎవరు చెప్పలేరండి. కొంతమంది పార్టీలు కూడా కొని ఇక్కడే గుంటూరులోనే స్టాకులు పెట్టుకున్నారు, వాటిని ఎక్స్పోర్ట్ చేస్తున్నాను తప్పితే భారీగా ఆర్డర్లు కానీ ఆఫర్లు కానీ రావట్లేదండి. ఇక్కడ కావచ్చు, ఇతర దేశాలకు కావచ్చు. ఇతర దేశాలకు కూడా పెద్దగా హడావుడి అనేది లేదండి. ఎక్స్పోర్ట్ అనేది పెద్దగా హడావుడి లేదు. అరాకొరా తప్పితే అని చెప్పేసి కొంచెం వ్యాపారస్తులు అనేది చెప్పడం జరుగుతుందండి. కొంతమంది రైతు సోదరులు కూడా ఎప్పుడు వస్తుంది అనేది వాళ్ళు అడగటం జరుగుతుందండి. మార్కెట్ అనేది Guntur mirchi market యార్డ్ వచ్చేసరికి ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి, ఏ రోజు మిర్చి ధరలు ఆ రోజే. దానికి తోడు సీజన్ల కంటే కూడా ఇప్పుడు ఇంకా మార్కెట్ చాలా తక్కువగా ఉందని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు కావచ్చు, కొన్ని స్టాకులు పెట్టుకునే వ్యాపారస్తులు కావచ్చు, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో ఆ సేల్స్కి అయితే పెడతలేదండి. మార్కెట్ మొత్తం కూడా సగం బిఎఫ్ రకాలు ఉన్నాయి. అంటే సగం బిఎఫ్ అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సగం మీడియం మీడియం బెస్ట్లు సగం అయ్యి ఉంటే బెస్ట్ మీడియం బెస్ట్లు బెస్ట్లు మాత్రమే మార్కెట్లో కనపడుతున్నాయి. ఆ తేజాలు కావచ్చు, ఆ నాలుగైదు రకాలే కొంచెం హడావుడిగా సేల్స్ అనేది క్వాలిటీ ఉంటేనే జరుగుతుందండి. స్పీడ్గా సేల్స్ కానీ స్పీడ్గా ఎక్స్పోర్ట్ కానీ ఏం లేదండి. నేను ఎగుమతి వ్యాపారస్తులను వాళ్ళని సంప్రదించి వాళ్ళ ద్వారా కనుక్కున్నప్పుడు వాళ్ళైతే ఈ విధంగా చెప్పారండి. ఏదైనా ఎక్స్పోర్ట్ కానీ ఆర్డర్లు కానీ పెద్దగా హడావుడిగా ఉండట్లేదండి. అరాకొరా తప్పితే కొంత ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కొద్దిగా గొప్ప మిర్చి పంట పండిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఈ టైంలో కొద్దిగా పంట ఉత్పత్తి అవుద్ది, వస్తుంటుంది. ఆ పంట కొంత స్టాకులు ఆ పంట వాళ్ళు వినియోగించుకోవడం జరుగుతుందండి. అందుకనే మనకి కొద్దిగా ఎక్స్పోర్ట్ పరంగా కొద్దిగా హడావుడిగా సేల్స్ కానీ హడావుడిగా ఎక్స్పోర్ట్ కానీ రావటం లేదని చెప్పడం జరిగిందండి. ఇదండి టాపిక్ వచ్చి, ఇదండి సంగతి. టోటల్గా మరొక టాపిక్తో రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.